హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము field weakening increases DC motor speed ఎందుకు అనే దాని గురించి మనము డిస్కస్ చేసుకుందాం. అరే బాబోయ్, మన డీసీ మోటార్కి ఒక గజిబిజి సీక్రెట్ ఉందిరా. ఏంట్రా అది? అదేరా ఫీల్డ్ వీక్నింగ్ అంటే. అంటే ఏంట్రా? మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బలాన్ని తగ్గించడం అన్నమాట. అవునా? ఇప్పుడు వినరా, ఇంకా క్లారిటీగా చెప్తా. ఫీల్డ్ తక్కువ అంటే మోటార్కి మ్యాగ్నెటిక్ బ్రేక్ కూడా తక్కువ అన్నమాట. అంటే ఆర్మేచర్కి అడ్డుకట్ట తగ్గింది, అది చిచ్చుపడ్డ పిచ్చి గుర్రంలో పరిగెడుతుంది. హే అవునా? అందుకే స్పీడ్ పెరుగుతుందిరా అయ్యా. కానీ జాగ్రత్త రోయ్, ఎక్కువ తగ్గిస్తే స్పీడ్ మోటారు హీరో నుంచి జీరో అవుతాడురా బాబోయ్. అవును, ఇంకా క్లారిటీగా చెప్పాలంటే మ్యాగ్నెటిక్ వీక్ అయితే మోటార్ స్పీడ్ పీక్ అవుతుంది. హే అవునా? అవునరా రే, డీసీ మోటార్కి స్పీడ్ కావాలంటే ఫీల్డ్ని వీక్ చేయరా బాబు ఫస్ట్. కానీ కరెంటుకు మాత్రం షాక్ ఇవ్వద్దురా రే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.